ఏ బాబు జాగ్రత్తగా విను, ఇంత కష్టపడి వీడియో ఎందుకు చేస్తున్నావు? చూస్తావనే కదా చేసేది. చూడు నా వీడియో చూడు, చూశాక నచ్చితే లైక్ చేసి వెళ్ళు, లేదంటే లేదు, నన్ను ఫాలో అవ్వి వెళ్ళు. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా ఉచితంగా రేషన్ ఇస్తుంది కదా. రేషన్ ఇస్తున్నప్పుడు మనకి తాగే వాళ్ళందరూ కూడా, తాగేవాళ్ళు తాగని వాళ్ళందరూ కూడా ఒక్కొక్క ఫుల్ బాటిల్ తెచ్చి ఇంట్లో ఇచ్చేయాలి. ఎందుకంటే కూలి పనికి వెళ్తున్నాం అనుకో, కూలి పని వచ్చేది ఐదు వందలు, ఐదు వందలు రెండు వందలు ముందుకు పోతుంది, రెండు వందల యాభై పోతుంది, ఇంకా రెండు వందలు ఉంటుంది. యాభై రూపాయలు గ్లాసు వాటర్ ప్యాకెట్ స్టెప్కి పోతుంది, మూడు వందలు పోతుంది. మూడు వందలు పోతే ఇంకెంత ఉంటుంది? రెండు వందలే ఉంటుంది. ఈ రెండు వందలతో ఫ్యామిలీని ఎలా పోషించాలి? కాబట్టి ప్రభుత్వమే దీనికి ఏదో ఒక చేసి ఏదో ఒక బిల్లు ప్రవేశపెట్టి అసెంబ్లీలోనో పార్లమెంట్లోనో ఎక్కడో చోట బిల్లు ప్రవేశపెట్టి మనకి ఉచిత మద్యం అన్నది కావాలి, అది నాణ్యమైన మద్యం. అర్థమైందా? ఇది నచ్చితే లైక్ కొట్టేళ్ళండి. అర్థమైందా? మీ ఇష్టం వచ్చినట్టు పైకి గెంటేస్తున్నారు, గంట గంట ఏనండి.